ఏం బావా, ఏం చూస్తున్నావు? సెల్ చూస్తున్నావా? అవేనా? ఏం బావా, ఏం చూస్తున్నావు?
ఏ, ఎవరమ్మా నువ్వు?
ఎవరా? ఎవరు తోడు లేకుంటే వచ్చాను.
ఏ, దొంగ ముండా, దొంగ ముండా, లేచిపో ఈ నుంచి, లేచిపో, లేచిపో.
ఏం బావా?
ఎవరమ్మా నువ్వు? లే, లేపమ్మా నువ్వు, లే, లే.
ఏం బావా, అడ్డు చూస్తావు?
ఓ దొంగ ముండా.
బా.
పిచ్చిదానా, పో, లేచిపో.
ఏం బావా?
ఇలా నా కోపం తెప్పించొద్దు, లేచిపో, లేచిపో.
ఏం బావా, నువ్వు గుర్తుపట్టలేదా నాకు?
నువ్వు పో మా, పో, పో, లేచిపో, లేచిపో.
అరే, ఎక్కడ లేచిపోదాం? ఇద్దరం కలిసిపోదాం దా.
నువ్వు ఎవరమ్మా నువ్వు? ఏం తలకా తింటున్నావమ్మా? పోమ్మా నువ్వు, పోమ్మా, పో, పో, లేచిపో.
ఎక్కడ పోవాలా? ఇద్దరం కలిసిపోదామే.
నువ్వు పోమ్మా, అట్ట పో, పో. అబ్బబ్బబ్బబ్బబ్బ! ఏం పంచాయతీ పెట్టావమ్మా, తిక్క పంచాయతీ. ఎవరైనా చూసారంటే నా మర్యాద అంతా పోతుంది. వెళ్ళు, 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 లే, లే మా.
ఎందుకు పోతుంది బావా?
ఏ తిక్కదానా, లే, లే, పో, పో.
ఎందుకు పోతుంది బావా?
మర్యాద పోగొట్టు నీకు వచ్చింది, మర్యాద, మర్యాద పో నీకు. మర్యాద పోగొడతావా? నా మర్యాద అంతా పోగొట్టినావు. పో, పో, లేయ్, లేయ్.
అరచొద్దు, ఎవరు లేరు.
నువ్వు లేయమ్మా, నువ్వు లేయ్. లేయమ్మా, నువ్వు లేయ్, లేయ్, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏం బావా, జనాలకి చిక్కిరిస్తాను.
పోమ్మా, పో.
లా లా లా. మామా, ఏమిటి మామా ఇది? ఏమిటిది? ఉదయం వాకింగ్ కని వచ్చి ఇక్కడ వాకింగ్ పెట్టినావే నువ్వు? ఆ? ఇలాగైతే నువ్వే ఊర్లో అందరికి పంచాయతీలు నువ్వే మాకు చెప్తావు, నీతులు చెప్తావు. కానీ నువ్వు నీతి తప్పిపోతున్నావు. ఎలాగ మామ ఇలాగైతే? మామా, చెప్పండి మామా. సరే, సరే, ఎంజాయ్ చెయ్యి. ఇంటికి పోయినాక ఖచ్చితంగా మా అత్త అట్ట బాగా వేసి గుద్ది గుద్ది కొడుతుంది. దే తడి పోచమ్మ గుడి. సరే, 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 ఎంజాయ్. They తడి పోచమ్మ గుడి, దే తడి పోచమ్మ గుడి, దే తడి పోచమ్మ గుడి.
ఏ, పోతానే అమ్మ, ఏదో మర్యాద ఇస్తుంటే తమాషాలు చేస్తుండవా? లే, లే, పో. పో, లే, పో, పో. ఛే, మీ అమ్మ ఎక్కడ పడుకున్నా మంచి కింద ప్రశాంతత లేదు ఈడ నుంచి. ఏ, ఈ అమ్మ.
ఏం బాబాయ్? బాబాయ్!
తలకాయ ఉందా నీకు? నా ఇంట పడినావు నువ్వు.
ఓ బాబాయ్!
ఏం, నన్ను ఏమనుకున్నావు?
బాబాయ్!
చూడరా.
బాబాయ్, ఏంటిది?
చూడరా, నా ఇంట పడింది చూడరా. నేను పాటలు అనుకుంటా, పాత పాటలు అనుకుంటే ఏదో పొద్దుపోక వచ్చిన.
అలా కాదు బాబాయ్, అక్కడేమో ఆ పంచాయతీ, ఆ మామ చూసే అలా ఉన్నాడు. నువ్వు ఇక్కడ చూస్తే నీ పంచాయతీ ఏంటి మామ, వ్యవహారం అంతా?
ఏంట్రా, నువ్వు కూడా అట్లా మాట్లాడతావు కదరా నన్ను?
మరి ఇంకా చూసినా కాబట్టి, వ్యవహారం చూస్తున్నా కాబట్టి కానిలే, నీ ఏజ్ ఏంటి, నీ గేజ్ ఏంటి, కనీసం
ఎట్లా మాట్లాడతావురా నన్ను కూడా? అవురా, నా గేజ్ ఏమి, నా వయసు ఏమిరా? నువ్వు కూడా తెలుసుకోవాలిరా నన్ను.
బాగానే ఉంది వ్యవహారం. వా, బా, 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 బా.
తెలుసుకోవాలిరా నన్ను.
బాగానే ఉంది వ్యవహారం. వా, బా, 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 బా. చూసుకో, చూసుకోలే.
దూరం బా.
ఎంజాయ్ చేయండి ఇక, ఏం పర్లేదు.
అల్లుడు,
ఏ బాబా, రక్షించు బాబాయ్, రక్షించు.
చూస్తిరా మా అల్లుడు గాడు మా పంచాయతీ మా పంచాయతీని వాడే పంచాయతీ ఎదుర్కొనే.